ఈ దినాన్ని మనం చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్లోనే చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు జన్మించున్నాడని ఆడంబరంగా చేస్తూ ఉంటారు. అయితే మనం చూసినట్లయితే తూర్పు దేశపు జ్ఞానులు ఒక నక్షత్రాన్ని చూసి వెంబడించుకుంటూ వచ్చారు. ఎందుకంటే వారు దేవుని కుమారుడు చూడాలని, దేవుణ్ణి పలానా దినాన పలానా సంవత్సరంలోనే పుడతారు, ఆ నక్షత్రం చూస్తే ఆ నక్షత్రం ద్వారా ఆ దేవుని కుమారుని చూడొచ్చు అనే ఒక జ్ఞానంతో వారు ఆ నక్షత్రం కోసం వెయిటింగ్ చేస్తూ ఆ నక్షత్రం ఎక్కడైతే ఎటువైపు అయితే కనబడుతుందో అటువైపు వీరు ప్రయాణం చేయడం జరిగింది. తూర్పు దేశపు జ్ఞానులు ఎన్నో దేశాల నుంచి, ఏ దేశాల నుంచి వచ్చారో తెలియదు, కానీ వారు వెంబడించుకుంటూ వెంబడించుకుంటూ దేవుని కుమారుని చూడాలని ఆశతో వచ్చారు. అయితే ఈ దినాలు మనం చూసినట్లయితే మనము మన హృదయంలో దేవుడు నివాసం చేస్తున్నాడు, మనతో పాటు ఆయన ఉంటానని అంటున్నాడు. కానీ మనము అవసరం లేదు అన్నట్టుగా దేవుణ్ణి విడిచిపెట్టేసి వారముగా ఉన్నాం. వారు ఎన్నో దేశాల నుంచి, ఎన్నో కిలోమీటర్ నుంచి ప్రయాణం చేసుకుంటూ బెత్లెహేమ అనే గ్రామంలో బాలుడైన యేసుక్రీస్తు దగ్గరికి చేరడం జరిగింది. వారి దగ్గర ఉన్న బహుమతులను కూడా ఇవ్వడం జరిగింది. వారి పెట్టెలోనే తీసే ఆ బంగారము, సాంబ్రాణి, బాలకము దేవునికి క్రీస్తు ప్రభు అయిన క్రీస్తుకి కానుకలుగా ఇవ్వడం జరిగింది. పసిబాలుడిగా ఉన్న క్రీస్తుని చూసి వారు సాష్టాంగ పడటం కూడా జరిగింది. ఎందుకంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని యొక్క కుమారుడని. కానీ మనం ఈ దినాన్ని మనం చూస్తుంటే చాలామంది ప్రభు అయిన యేసుక్రీస్తు మన హృదయంలో ఉన్న, మన పక్కన ఉన్నా సరే మనం పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఎన్నో కిలోమీటర్ నుంచి ప్రయాణం చేసిన ఆ జ్ఞానులు దేవుని యొద్దకు చేరారు. ఎందుకంటే వారు ప్రయాసపడ్డారు దేవుని కుమారుని చూడాలని, దేవుని కుమారుడు ఎలా ఉంటాడని చూడాలని ఆశపడ్డారు. వారు అందుకని ప్రయాణం చేయగలిగారు. కానీ మనము దేవుని కుమారుని, మన దేవుడు మనతో పాటు ట్రావెల్ చేస్తానంటున్నాం, మన హృదయంలో నివాసం చేస్తానని అంటున్నాం. కానీ మనము వద్దు తండ్రి అన్నట్టుగా మనం మాట్లాడుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఎలా ఉన్నావో ఒకసారి గమనించు. దేవుణ్ణి వెంబడించే వ్యక్తిగా ఉన్నావా? నువ్వు మందిరానికి వెళ్తున్న బాగానే ఉంది, కానీ మందిరం నుంచి బయటకు వచ్చిన తర్వాత గొర్రెల కాపర్లు కూడా దోత చెప్పగానే, దోత మాట వినగానే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వచ్చారు. మరి మనం ఈ దినాల్లోనే ఎంతోమంది సేవకులు చెప్తున్నారు, ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు జన్మించి ఉన్నాడు, మన పాపములను క్షమించడానికి ఆయనతో పాటు ట్రావెల్ చేసే వ్యక్తిగా ఉండాలి, ఆయనతో పాటు ప్రయాణం చేసే వ్యక్తులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నమ్మిన వారు మాత్రమే, ఆయనను విశ్వసించిన వారు మాత్రమే నిత్య జీవం మార్గంలో ప్రయాణం చేయగలుగుతారని పరిశుద్ధ లేఖనం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. ఒకసారి గమనించండి, ఆ తూర్పు దేశపు జ్ఞానంలో ఎలా అయితే ఆ నక్షత్రాన్ని చూసి దేవుని యొద్దకు వచ్చి ఉన్నారు, వెంబడించి ఉన్నారు, దేవుని మొక్కి ఉన్నారు, అలాగే మనం ఈ నేటి ఉన్న దిన ప్రభు అయిన క్రీస్తుని నమ్మాలి, ఆయనను వెంబడించాలి. మనం ఆకాశంలోనే తండ్రి యొక్క కుడి స్పర్శమున కూర్చుని ఉన్నాడని పరిశుద్ధ లేఖనం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రతి లేఖనం కూడా తెలియజేస్తుంది.
నువ్వు ఆయన్ని చూడాలంటే నువ్వు దేవుని వెంబడించాలి, ఆయనను వెంబడించాలి. ఆయనను నమ్మి విశ్వసించిన వారు మాత్రమే తండ్రి యొక్క కుడి స్పర్శమున కూర్చున్న ఆ దేవుని కుమారుని మనము చూడగలుగుతాము. అయితే ఈ దినాల్లో ప్రతి యవ్వనస్తుడు కూడా ఈ లోకం వాటి వైపున ప్రయాసపడకుండా నేత్రాశ, జీవపు డంబము, శరీరాశ వీటిపై మొగ్గు చూపకుండా దేవుడు పరిశుద్ధుడైన దేవుడిని మనం వెంబడించాలి.